Hi friends, welcome to my YouTube channel అండి, సిబిఎల్ ఒంగోలు బుల్స్. మీరు చూస్తున్నారు న్యూ కేటగిరీ గిత్తెలు. Kadapa town, Kadapa rural new category విభాగానికి వచ్చిన గిత్తలండి. ఇది చీపాడు గిత్త అండి. కమాండ్ చినసింహయ్యపల్లి గిత్త అండి. చీపాడు సాయి గణేష్ శర్మారెడ్డి గారిదండి ఇది. సాయి గణేష్ గారిది. చీపాడు బాపనయ్య గారి గిత్త అండి ఇది. Are command Chinnasimmayyapalli.